బీసీ సబ్ప్లాన్ అమలు చేయాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణం కలెక్టరేట్ కార్యాలయంలో బీసీ సబ్ ప్లాన్ అమలు చేయాలని తెలంగాణ రాజ్యాధికారి పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్ మరియు జిల్లా ప్రెసిడెంట్ ఎస్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేటాయించిన నిధులు పక్కదారి పడకుండా ఆర్థిక సంవత్సరం ముగిసినా ఆ నిధులు బీసీల కోసమే వినియోగించేలా సప్లై చట్టబద్ధం కల్పించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమం జిల్లా vice president V Ravi, Sangareddy town president A Ravi, కార్యదర్శి పి తుకారాం, మునిపల్లి మండల్ నాయకులు యూసఫ్, అంజీ, కంది మండల్ సల్మాన్, నారాయణఖేడ్ భాస్కర్, పండరి రాజు పాల్గొన్నారు.
మోసం జరుగుతుందని తెలియజేశారు. ఇది గవర్నమెంట్ నుంచి తీసుకున్నటువంటి ఖర్చులు లెక్కలు తీసుకున్నటువంటి ఎంత ఖర్చు చేశారు, నిధులు ఎన్ని వచ్చాయని చెప్పేటటువంటి పత్రము. ఇది ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అయితే గత 2 సంవత్సరాలుగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే తరహాలో మోసం చేస్తూ ఉంది. ఇవి చూసుకున్నట్టయితే ఆర్థిక సంవత్సరంతో సహా బీసీలకు ఎట్లాంటి అన్యాయం జరుగుతుందనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. 2014 నుంచి 15 వరకు బడ్జెట్ కేటాయించిన కోట్లు 4311, ఖర్చు చేసిందేమో 1090 కోట్లు, 1090 కోట్లు. 2015-16 నుంచి 4897, ఖర్చు చేసిందేమో 1073 కోట్లు. 2016 నుంచి 17 వరకు 4622 బడ్జెట్ కేటాయిస్తే 2692 కోట్లు ఖర్చు చేశారు. 2017 నుంచి 18 వరకు 5070 కోట్లు నిధులు కేటాయిస్తే 2866 కోట్లు ఖర్చు చేశారు. 2018 నుంచి 19 వరకు 5764 కోట్లు నిధులు కేటాయిస్తే 3544 కోట్లు ఖర్చు చేశారు. 2020-21లో 4429 కోట్లు బడ్జెట్ కేటాయిస్తే దీంట్లో 2900 కోట్లు ఖర్చు చేశారు. అంటే ఈ మిగులు ఎక్కడికైతే వెళ్తుందో ఈ మిగులు ఖర్చు కూడా మీకు తెలియజేస్తాను. మిగులు ఖర్చు 2014-15లో 3321 కోట్లు మిగిల్చారనమాట ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వాలు ఇవన్నీ చూసుకుంటే 2014 నుంచి వెళ్ళి 2021 వరకు. అదేవిధంగా 2015-16లో 3823 కోట్లు మిగులు. 2016-17లో 1930 కోట్లు 2017-18లో 2,204 కోట్లు, 2018-19లో 2,220 కోట్లు, 2020-21లో 1,448 కోట్లు. అంటే ఈ మిగులు మొత్తం ఏదైతే బీసీ వర్గానికి దక్కాల్సిన ఏదైతే ఉందో, బీసీ వర్గానికి దక్కాల్సిన ఏదైతే నిధులు నియామకాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్లించి ఇది వేరే తరహాలో ఈ మిగులు ఖర్చు ఎక్కడికి పోతుందని సమాధానం మాకు చెప్పాలి. ఇది మేము మా డిమాండ్. ఈ బీసీల కడుపుల నుంచి పొట్టలో పోయేటటువంటి అన్నాన్ని కూడా మీరు లాక్కొని తింటా ఉంటే మేము బీసీ వర్గం మొత్తం కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా మేము ఏం చేయాలి? మా పోరాటము, మా డిమాండు, రేపటి ఉద్యమము, మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రతి ఒక్క పౌరునికి అందాల్సినటువంటి ఏదైతే నిధులు ఏదైతే వస్తున్నాయో ప్రతి పౌరునికి చేరే విధంగా కూడా కృషి చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా దీనికి మేము ఉద్యమం చేస్తాం. దీనికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకుడు తీన్మార్ మల్లన్న అధ్యక్షుడు దీన్ని ప్రతి మండలం వారీగా ప్రతి ఎంఆర్ఓకి, ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్డీఓకి, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మేము ఈ పత్రాన్ని అందజేస్తూ ఉన్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంతలా మాకు మోసం చేస్తూ ఉంటే మేము ఇది ప్రతి పౌరునికి బయటకు కనిపించే విధంగా మేము ఈ పత్రాలు చూపించి మాకు ఎక్కడైనా అన్యాయం జరుగుతుందనేది ప్రతి ఒక్కరికి తెలియజేసేలా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఖచ్చితంగా వస్తూ ఉంది. ఇలాంటి అక్రమాలకు తావు లేకుండా మా అధినేత తీన్మార్ మల్లన్న ప్రతి ఒక్క పౌరునికి న్యాయం జరిగేలా చేస్తానని మాటిచ్చాడు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా బయటకు తీసి ఈ ప్రజలకు జరుగుతున్నటువంటి మోసాన్ని బయట పెడతా ఉన్నాడు. దీన్ని మేము ఈరోజు కలెక్టర్లో ఇచ్చి మేము కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు ఇచ్చడం, ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా ఉన్నత సమీక్ష జరిపి మాకు న్యాయం జరిపేలా వాళ్ళు కూడా ప్రజాస్వామ్యంలో వచ్చి కూడా వాళ్ళు ఈ లెక్కలు ఎటువైనా చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు తీర్మానం పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసులో మరి కలెక్టర్ మేడం గారికి మరి ఏదైతే ఎస్సీ సబ్ప్లాన్ ఎట్లిస్తారో మా బీసీలో కూడా అదేవిధంగా ఇవ్వాలని చెప్పి కూడా ఈరోజు కలెక్టర్ మేడం గారు కలవడం జరిగింది. గత 70 సంవత్సరాలుగా మరి బీసీలు విద్యాపరంగా, రాజకీయ పరంగా వెనుకబడిపోయారు. ఈరోజు మాకు రాజధికారం కావాలి. బీసీలు అంటే ఓటేసి యంత్రాంగాలు కాదు. ఇప్పుడు చూసుకుంటే కొంతమంది ఇప్పటికీ కొన్ని కులాలు సర్పంచులు కాకుండా, ఎంపీసీ కాకుండా, ఎమ్మెల్యేలు కాకుండా మరి అడ్డుకుంటున్నటువంటి అగ్ర కులాలకే ఉన్నది. ఈరోజు చూసుకుంటే కామన్ డిక్లరేషన్లో మరి బీసీల ప్రతి బడ్జెట్లో 20,000 కోట్లు కేటాయిస్తామని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. కానీ మా డిమాండ్లు రాష్ట్ర బడ్జెట్లో బీసీల జనాభా నిష్పత్తికి అనుగుణంగా కనీసం 50% పైగా నిధులు కేటాయించాలి బీసీలకు. అట్లాగే సప్లాన్ చట్టబద్ధ కేటాయించిన పక్కదారి పట్టకుండా ఆర్థిక సంవత్సరం ముగిసిన నిధులు బీసీలకు కోసమే సప్లాన్ చట్టబద్ధం కల్పించాలి. అట్లాగే విద్యారంగ బీసీ విద్యార్థుల కోసం ప్రతి మండలాల్లో బహుజనుల గురుకుల పాఠశాలలు, కళాశాలలు ఏర్పాటు చేయాలి. విదేశీ విద్యా పథకాన్ని మరింత సదుపతం చేయాలి. అలాగే ఆర్థిక అభివృద్ధి, నిరుద్యోగ బీసీ యువతకు మరియు కులవృత్తుల వంటి వారికి ఎటువంటి షరతులు లేకుండా సబ్సిడీతో కూడిన రుణాలు మంజూరు చేయాలి. అట్లాగే బీసీ గణన, రాష్ట్రంలో బీసీల సామాజిక ఆర్థిక స్థితిగతులపై ప్రభుత్వం చేసిన సమగ్ర కులగణన నివేదికను బయటపెట్టాలి. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ చేసినటువంటి సర్వే చేసింది ఏమీ లేదు. వాళ్ళు మొన్న చూసిన కాంగ్రెస్ ప్రభుత్వం కామన్ డిక్లరేషన్ చెప్పింది, అందులో ఏమీ లేదు, సున్నానే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ప్రతి గ్రామంలో కూడా ఈరోజు బీసీ నిదానం నిలబడుతుంటే కేవలం తీన్మార్ వల్లనే. మరి రాబోయే రోజుల్లో 2020లో మరి బీసీలకు ముఖ్యమంత్రి చేసుకుంటాం. అట్లాగే తెలంగాణ తీన్మార్లకు ముఖ్యమంత్రి చేసుకుంటాం. ప్రతి గ్రామంలో కూడా కమిటీలు వేసుకుంటాం. ప్రతి గ్రామంలో కూడా మన బహుజనంతా ఐకమత్యం చేస్తాం. 60% ఉన్న బీసీలు ఈరోజు అన్ని విధాలుగా నష్టపోతున్నారు. అన్ని విధాలుగా అగ్రకులాలు ఉన్నారు. కంపెనీలు వాళ్ళే ఉన్నది, మీడియా వాళ్ళే ఉన్నది, అన్ని సమస్యలు వాళ్ళే ఉన్నాయి. మరి బీసీలు అంటే ఓట్లు వేసి ఎన్ని రకాల మారిపోయారు, కానీ ఎలక్షన్ వచ్చినప్పుడు బీసీలు గుర్తొస్తారు. ఈరోజు మన బీసీలు బహుజన పిల్లలు చదువుకోవాలి. చదువుకుంటే ప్రశ్నించడం వస్తుంది, తెలివి వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు చదువుకోవాలి. ఏదైతే రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్ పైన ఏదైతే తెలంగాణ కోసం అయితే ఢిల్లీ నుంచి గల్లీ ఎట్లా కొట్టామో, ఈ బీసీల కోసం కూడా ఢిల్లీ నుంచి గల్లీ దాకా కొట్టాడడానికి తెలంగాణ రాజకీయ పార్టీ కూడా ముందుందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జై మల్లన్న, జై మల్లన్న, సాధిద్దాం, సాధిద్దాం.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ సాధిద్దాం, తెలంగాణ రాజ్యాధికార పార్టీ సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. జై మల్లన్న.
జై మల్లన్న.